అంటే ఇంచుమించుగా మనం ఒక 11 నుండి 1 గంట మధ్యలో చేసుకోవచ్చు. 11 గంటల సమయం నుండి 1 గంట మధ్యలో మనం చేసుకోవచ్చు. కొంతమంది తెలియక ఉదయాన్నే చేసేసుకుంటూ ఉంటారు. మేము ఆఫీసులకు వెళ్ళిపోవాలండి, లేకపోతే వేరే పనులకు వెళ్ళిపోవాలండి అని. ఆ విధంగా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక మాకు వేరే మార్గం లేదు, మాకు సెలవు లేదు, కావున మేము ఉదయాన్నే చేసుకుని వెళ్ళిపోవాలి అన్న వాళ్ళు ఆ విధంగా చేసుకుని వెళ్ళండి. కానీ అవకాశం ఉన్నవారు మాత్రం మధ్యాహ్న కాలంలోనే చేసుకోవాలి. కనీసం 11 గంటల నుండి 1 గంట మధ్యలో చేసుకునేట్లుగా మీరు ప్రయత్నం చేయండి. మాసి భాద్రపదే శుక్లే చతుర్థ్యాం పూజయేన్నృప ప్రాతకాలే తిలై స్నాత్వా మధ్యాహ్నే దేవమర్చయేతు అనే స్కాంద పురాణ వచనానుసారం మధ్యాహ్నే దేవమర్చయేతు అని చెప్పడం ద్వారా మధ్యాహ్న కాలంలోనే పూజ చేసుకోవాలి అని మనకు అర్థమవుతూ ఉన్నది.